మగాల్లో చెడ్డ గుణాలు ఉన్నాయని ఎంత వాస్తవమో మగాలలో చెప్పుకోలేని బాధాకరమైన సంగతులు ఉన్నాయనో కూడా అంతే వాస్తవం కొంతమంది మగాలు చాలా దారుణంగా ఏడుస్తారు మగాలు ఏడొచ్చు అంటే నేను అంటాను ఎడొచ్చు కొంతమంది మగాలు ఉంటారు ఒంటరి కూర్చుంటాడు ఆడ అలా ఒంటరి కూర్చున్నప్పుడు ఆ చూస్తే బాధ్యస ఎందుకు ఒంటరి కూర్చున్నాడు అంటే ఆడ బయటికి చెప్పడం ఫ్యామిలీ విషయాలు వాడికి ఒక మెచ్యూరిటీ ఉంది వాడు ఒంటరి కూర్చుంటాడు గుండెల్లో చాలా విషయాలు దాచుకుంటాడు ఆ విషయాలు దాచుకున్నప్పుడు వాడు ఎవరితో పంచుకున్న కుటుంబం పరుగు పోతుంది వాడు ఎవరికి చెప్పలేడు మరి ఏం చేయాలంటే ఆ బాధను తట్టుకోలేక ఆ పంటి బిగున వాడి బాధను దాసేసుకుని ఎవరికై చెప్పలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్న మగాలు ఉన్నారంటే మీరు నమ్మగలరా అటు అమ్మను ఆనంద పెట్టాలో ఇటు కట్టుకున్న దాన్ని ఆనంద పెట్టాలో ఇటు తోబుట్టువుల మాట వినాలో లేదా నా భార్య తాలూక మాటలు వినాలో ఎద్దరినీ సమానంగా చూడలేక వాళ్ళ మాట వినక వీళ్ళలో మాట వినక ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డులా కష్టపడి ఇంటికి వస్తే ఇంట్లో మనశ్శాంతి లేక ఇసుకుపోయి ఇసుకుపోయి ఇలాంటి బతుకు బతికే కన్నా చచ్చిపోతే బాగున్నాను ఒంటరిగా పోయి ఎక్కడో నదుల దగ్గర దూరంగా కూర్చుని ఎడ్చే ఉన్నారంటే మీరు నమ్మగలరా మగాలు ఏడుస్తారంటే ఏడుస్తారు మగాలు కన్నీళ్లు దిగమింగుకుంటారంటే దిగమింగుకుంటారు మగాల్లో చెడ్డాలు ఉన్నారని ఎంత వాస్తవమో కుటుంబం కొరకు వారి విలువల కొరకు కట్టుబడే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు వారు ఎవరైతే అన్ ప్రవర్తించే వాళ్ళను కూడా భరించే పురుషులు ఉన్నారంటే ఉన్నారు కొన్నిసార్లు వాళ్ళు అలా కంట్రోల్లో ఉంటారు అవి తట్టుకోలేరు ఆ తట్టుకోలేని టైంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏంటంటే తాగేసి తాగుబోతులైనా అయిపోతారు ఆ బాధను తట్టుకోలేకపోతే సూసైడ్ అయినా చేసుకుంటారు లేదా మొత్తానికి అన్నీ వదిలేసి హిమాలయాలకు పోతారు దద్దలు లేదా మొత్తానికి చెప్పండి సన్యాసి అయిపోతాడు ఈ సంవత్సరం నేను ఎదలేకపోతున్నానని నేను భరించలేకపోతున్నాను అందుకే ఏంటివన్నీ అంటే ఈ పురుషులను అర్థం చేసుకునే మరో పురుషుడు ఉన్నాడంటే ఆడే మాత్రం చేసుకుంటారు ఆడు నువ్వు ఒకటే తాడిపల్లి గుడులో పెట్టారంట కొత్తగా సంఘం భార్య బాధితుల సంఘం శ్రీకాంత్ అనే దగ్గర ఉంది నెంబరు అడగండి సేవ్ చేసుకున్నాడు మరి ఎందుకో నాకు అర్థమవుతలేదు ఆయన ఇప్పుడు ఆ నెంబర్ డిలీట్ చేయడం బాగా భార్య బాధితుల సంఘం అవి భార్య వల్ల బాధలు ఉంటాయి ఉంటాయి ఇంట్లో అమ్మ వల్ల బాధలు ఉంటాయి ఉంటాయి అత్త వల్ల బాధలుంటాయో ఉంటాయి మామ వల్ల బాధలు ఉంటాయి ఉంటాయి తండ్రి వల్ల బాధలుంటాయి ఉంటాయి ఇంట్లో పుట్టిన పిల్లల వల్ల బాధలు ఉంటాయి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చెప్పుకోలేని బాధలు ఉంటాయి అనారోగ్య సమస్యలు ఉంటాయి ఇవి ఎవరికి చెప్పుకోలేక ఈ అవుతున్నాడు దాచు పెట్టుకుంటాడు దాస్ పెట్టుకుంటాడు దాస్ పెట్టుకుంటాడు ఒకేసారి బ్లోట్లా ఫేలిపోతాడు ఆ పేలిపోయిన పేలుడే చచ్చిపోతాడు కట్టుకోలేకపోతాడు ఎంత సంపాదిస్తే దేనికండి నా వెనక్కున్న వాళ్ళే నన్ను అర్థం చేసుకోలేను ఓ పురుషుడా నీకే చెప్తున్నాను నా సహోదరులారా అన్నలారా తమ్ముళ్ళారా నా జత పని వారి మీ అందరికీ సెలవిస్తున్నమాట నువ్వు ఎంత ఏడాలి అంత ఏడ్చే రాత్రి నీకే చెప్తున్నాను ఏ నీకే చెప్తున్నా అంటున్నాడు బైబిల్లో నీకే ఏ పురుషుడా నీకే నేను చెప్తున్నా ఎమోషన్స్ కంట్రోల్ చేయకండి దాన్ని ఎక్స్పోజ్ చేయండి దాన్ని అర్థవంతంగా ఎక్స్పోజ్ చేయండి ఎంత ఏడవాలో ఏడవండి ఎంత బాధపడాలో అంత బాధపడండి ఎందుకంటే బైబుల్ ఎలా అంది దుఃఖపడు వారు చెప్పండి ధన్యలు మన ఎమోషన్స్ని బట్టి దేవుడు దేవుడట్టునాడు ఇదిగో బ్లెస్డ్ పీపుల్ మీరు అందులో మనకు ఒక రాయితీ ఉంది ఏడ్చేవాళ్ళ ధాన్యలు అంటే ఏడవండి ఆ ఏడ్చే దానిలో ధన్యత ఉంది అది ఎలా ఏడవాలంటే క్రైస్ట్ అంటున్నాడు నేను ఏడ్చినట్టే ఏడవండి ఆశ్చర్యం అద్భుతంగా కనిపించే మాటని చెప్పిన ఈ భూమి మీద జీజస్ బతికినప్పుడు ఏడ్చాడు ఈ భూమి మీద క్రైస్త సంచరించినప్పుడు యేసు క్రీస్తు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు పలుమార్లు ఏడ్చాడు ఆయన ఎవరు తెలుసా ఒక పురుషుడు సకాల పురుషుడు ఆయన పేరే సోకాల పురుషుడు అంటే ఆయన ఈ వ్యాధికి గురయ్యాడు బాధకు గురయ్యాడు కక్ష్యమనే వనంలో ఆయన బీపీ లెవెల్స్ పెరిగిపోయాయి ఆయన ఎమోషన్స్ చాలా తీవ్రస్థాయికి వెళ్ళిపోయాయి ఎక్కెక్క ఏడ్చాడు ఆడపిల్లలా ఏడ్చాడు ఎంత ఏడవాళ్ళంతా ఏడ్చాడు ఆ ఏడ్చిన ఆయన అనుభవాలు నాయన మనలాంటి బాధలకుండా వెళ్ళిన ఆయన మన ప్రధానాజకుడైన ప్రభు అని ఏసుకరిస్తారు అంటున్నాడు దుఃఖపడి వారు ధన్యులు వారు వాదార్చబడతారు ఆయన ఎంతకు అంత పెద్ద మాట అంటున్నాడంటే ఆ ఎబ్రి పత్రికలు అట్టిన ఒక్కసారి చూడండి ఎబ్రి పత్రిక త్వర త్వరగా ఎపి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎపి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచ్చిన మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుతాము మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు కానీ సమస్త విషయాల్లో మన వలనే శోధింపబడి ఆయన పాపము లేనివాడు చెప్పండి ఆయనకి యాంగ్రీ ఉంది ఆయనకి ఎమోషన్స్ ఉన్నాయి ఆయనకి క్రైసిస్ ఉంది ఆయనకి లోన్లీనెస్ ఉంది ఆయన కూడా ఒక మగాడు ఈ భూమి మీద ఎంత బాధపడతాడో అంతగా బాధపడడు గమ్మ చెప్పిన ఆయన సొంత సహోదరులైన అర్థం చేసుకోలేదు తండ్రి కానీ తండ్రి తన సరిగ్గా అర్థం చేసుకోలేదు తనకి కన్నిన తల్లి ఎవరైతుందో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఆయన పిచ్చోడు అనుకున్నారు తన వెనకాల పుట్టిన అక్క తన వెనకాల పుట్టిన చెల్లుళ్ళు తమ్ముళ్ళు మా అన్నయ్యకి పిచ్చి పట్టిందన్నారు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఆయనకు కూడా ఉన్నాయి తన ఇంట్లో వాళ్ళు యాంటీ అయ్యారు తన ఈదిలో వాళ్ళందరూ యాంటీ అయ్యారు తన ఊరంతా నజరత్ ఆయనకి యాంటీ అయిపోయింది అలా డ్రైవ్లో ఆయన ఎమోషన్స్ పగవేనండి తన ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని ఏడ్చినట్టు బైబిల్లో లేదు తన ఊర్లో వాళ్ళు ఏదో అన్నారని ఇంట్లో వాళ్ళు ఈ ఊర్లో వాళ్ళు ఏదో అన్నారు ఏడ్చినట్టు బైబిల్లో లేదు కానీ ఆయన ఏడ్చాడు తన స్నేహితులు భాగమేనండి తన వదిలేపోయినందుకు ఆయన ఆడవలేదు కానీ ఆయన ఏడ్చాడు ఆయన ఎందుకు ఏడ్చాడంటే బైబిల్ అంటుంది తండ్రి చిత్తం కోసం ఏడ్చాడు దేవుని మహిమ కోసం ఏడ్చాడు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం ఏడ్చాడు అందుకే ఏ పురుషులు ఎవరైతున్నారో ఓ పురుషుడా నీకు నాకు చెప్తున్నాడు నువ్వు ఏడు నీ భార్య కోసం ఏడు నువ్వు ఏడు నీ స్నేహితుల కోసం ఏడవద్దు నువ్వు ఏడు నువ్వు ఎంత ఏడవాలో ఏడు ఆ ఏడ్చేది దేవుని కోసం ఏడు నువ్వు తండ్రి అవుతావు దుఃఖపడేవారు తండ్రిలు అంటే ఎలా నీ అప్పుల కోసం ఏడితే ధన్యుడు బువు నీ భారత కోసం ఏడిస్తే దండిడు అవ్వు నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం ఏడిస్తే దండ్రిడు అవ్వు నీకు మంచి భార్య భర్త రాలేనందుకు లేదా నీ అత్తమామల్ని నిన్ను అర్థం చేసుకున్నందుకు ఏడిస్తే దండి వాళ్ళు ఏడిపిస్తారు అలానే ఉంచు అలానే తాయి ఒక నవ్వు నవ్వు వదిలాయి కానీ ఒక విషయం కోసం మాత్రం ఎక్కెక్కాడు ఆ విషయంలో తెలుసు దేవా ఈ బాధల్లో ఈ కష్టాల్లో ఈ కన్నీల్లో ఈ అర్థం చేసుకోలేని ఈ కుటుంబంలో నీ చిత్తాన్ని నేను తుదముట్టుకు నెరవేర్చలేనేమో అని ఏడుస్తున్నాను ప్రభా నేడు ఆయన చిత్తం కోసం వ్యాడు ఆయన ప్రార్థనలోయ్యాడు ఆయన వాక్యం కోసం వ్యాడు ఆయన మాటల కోసం వ్యాడు అవసరమైతే బీపీ తెచ్చుకో ప్రభావిని నిస్కరిస్తున్నారు చెమట రంధ్రాల్లో నుంచి రక్తం వచ్చిందంట అని అడుగుతున్నాను ఎందుకు రక్తం వచ్చిందంటే ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు చెప్పనా తన భార్య మీద కోపం కోపచ్చి కాదు గుర్తుపెట్టుకోవాలి తనకు భార్య లేదు తన కుటుంబం మీద కో అంత బీపీ ఎందుకు వస్తుంది ఆయనకి ఆయన ఏ చెట్లని గుద్దలేదే ఆయన ఏ గోడల్ని గుద్దలేదే ఆయన ఏ వస్తువుల్ని తనలేదే ఆయన ఎక్కడ ఎవరి మీద గట్టిగా అరవలేదే ఆయన గట్టిగా అరిసరిసి ఏడుస్తున్నది ఏదైనా ఉందంటే ప్రార్థనలో నా దేవా నా దేవా నా దేవా ఈ శారీరకమైన కష్టంలో ఈ మానసికమైన ఇబ్బందుల్లో ఈ సమస్యల్లో దేవా నేను చేతులు తరుస్తున్నాను ప్రభువా ఈ పాత్ర నేను పోషించలేము అని నేను భయం వేస్తుంది నీ చిత్తమైతే ఈ పాత్ర కొంచెం గ్యాప్ ఇవ్వు లేదా ఇది మోయట నీ చిత్తమైతే మోయగలిగే శక్తి నీవు ప్రభువా నేను అడుగుతున్నాను మగాళ్ళందరినీ అడుగుతున్నాను ఎప్పుడన్నా దీనికోసం ఏడ్చారా పెళ్ళ తిట్టింది నేను ఏడిసేవాళ్ళు ఉన్నారండి సన్నాసి గల్లందరూ పూ ఇలాగ ఎడుతున్నాడు ఒకడేలాగే మా ఆవిడ క్రితండి పూలు అన్నీ ఆవిడకి ఎడతారా ఆడవడో ఫోన్ చేశాడు ఫోన్ చేసి మొన్న నిన్న మొన్న ఇప్పుడు చేసాడు నా పక్కన ఒకడు చేసినప్పుడు అని మా ఆవిడ మాట్లాడు ఆవిడ మాట్లాడిన నేనేం చేయను నేను ఏం చేయను చెప్పు ఇదే అడిగాను నేను మాట్లాడట్లేదు అని అడిగాడు ఈ ఉంది ఆడు ఆవిడ మాట్లాడు ఏం చేయమని ఏం చేస్తావు ప్రార్థన చేయ ఆవిడ కోసం ఏం చేస్తావు వదిలేమని చెప్తావా బయటపడమని చెప్తామా మా ఆవిడ మాట పిల్లం కొట్టిందని ఏడు ఏడ్చ దానికి ఏడొచ్చా మేనహుడ్ అది పిల్లం తిట్టిందని ఏడొచ్చా అత్త ఏదో అందని ఏడొచ్చా మామేదో అన్నాడని ఏడొచ్చా అప్పుల కోసం నడుతాను మగాడి ఇటు కోసం ఏడొచ్చా షికా కనిపించట్లేదు నడుతాను వాళ్ళు ఏడ్ వాళ్ళు ఏడ్చే కొద్ది గుర్తు పెట్టుకోండి విన్ను నేను నీ కోసం ఏడాను చెప్పండి నా దేవుని చిత్తానికి నువ్వు అడ్డొస్తున్నందుకు నీ కోసం కూడా ప్రార్థన చేసి ఏడుస్తానే తప్ప నీ మాటలకు నేను ఏడవను నువ్వు తెచ్చిన ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నా బుర్రకి పిచ్చెక్కిపోతున్నా ఈ ప్రాబ్లమ్స్ కోసం నేను ఏడవ ఎందుకంటే నా ఏడుపు నా కన్నిటి బట్టు ఇలువ నాకు తెలుసు నా దేవుని కోసం తప్ప నేను కోసం ఏడవను సకాల పురుషుడు మనకు నేర్పిస్తున్న మోడల్ ఏంటో తెలుసా దేవుని కోసం ఏడవండి ఆయన అనుభవం లేనివాడు కదట మన ప్రధాన యాజకుడు అనుభవం లేనివాడు కదట మన వలె సమస్త విషయాలలో శోధింపబడి అనుభవం లేనివాడుగా లేడట మన వలె అన్ని విషయాల్లో గుర్తుపెట్టుకోండి అనుభవం ఉన్నవాడు కానీ మనందరూ చెప్తున్నాడట మీకు ఏ బాధ ఉన్నా ఆయన అన్నాడు నన్ను చూడండి శ్రమల్ని జయించే శక్తి వస్తారు మీకు ఒక ఉదాహరణ చెప్పి నేను త్వర త్వరగా ముగిస్తా మనం పడుతున్న బాధలకి ఇబ్బందులకి సమస్యలకి దుఃఖానికి సంతోషం లేని పనులకి భ్రమపరిచే కొన్ని కార్యాలకి ఇవన్నీ పురుషుల్లో ఈ సమాధానం లేని ప్రశ్నలతో ఉర్రో జీవితం అయిపోయిందిరా అని కురింగిపోయేవారు ఎవరైనా ఉంటే ఈ ఫోటో ఎదుక నాకు దొరకలేదు యూఎస్ఏలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మిస్టర్ వాంగ్ అన్యాయంగా తనకు వచ్చిన కొడుకుని ఒక పనికి మాల్ చంపేశాడు మిస్టర్ వాంగ్ ఆ దైవజన్ యొక్క కొడుకుని చంపేస్తారు దారుణంగా వాంగ్ వచ్చారు పర్మిషన్ తీసుకున్నాడు బతుకులు బతుకునాడుకున్నాడు ఆ చంపేసిన వాడికి కోర్టు పనిష్మెంట్ ఇచ్చింది వాడికి జీవిత ఖైదీ చేశారు ఆ జీవిత ఖైదీ చేసిన వాడిని పలకరించాలి నా కొడుకుని చంపునోడు నేను చూడాలనుకుంటున్నాను దయచేసి నాకు పర్మిషన్ ఇప్పించండి అని వాంగ్ లోపలికి వెళ్ళాడు జైలు లోపలికి నీకు పెరోల్ మీద బెయిల్ పెట్టించి నేను బయటకు రప్పిస్తాను కానీ నా కుమారుడా నా కుమారుడు వయసే నీకుంది నా కుమారుడు ఎందుకు చంపావు నేను అడగట్లేదు నా కొనుకుని ఎందుకు అంత చిత్రవద గురిచే చంపేస్తా నేను అడగట్లేదు కానీ ఒక మాట నేను అడుగుతున్నాను నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరిస్తావని అన్నాడంట ఖైదీగా ఆశ్చర్యం వేసింది ఏంటి నీ కొడుకుని చంపిన విషయాలు నువ్వు డిస్కషన్ చేయకుండా నువ్వు నమ్మిన దేవుడిని నమ్మమని ఎలా అడుగుతున్నావు అంటే మరో కొన్ని నేను అడుగుతున్నాను నేను నేను బయటికి రప్పిస్తాను నా కుమారుడ నాకు ఎలాగూ కొడుకు లేడు కనుక జరిగింది దృష్టిలో మీరు చదువుకోండి కావాలంటే నాకు ఎలాగూ కొడుకు లేడు కనుక నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వే నాకు కొడుకుగా ఉంటావు అని అడిగాడు అంటే మాటగా చలించిపోయాడు ముద్దాయి నీ కొడుకుని చంపి నన్ను కొడుక అని పిలుస్తున్నావు నీ కుమారుడిని చంపి నన్ను కుమారుడు అని పిలుస్తున్నావు నాకు బేలు పెడతానట్లో నన్ను బయటికి తీసుకొస్తానట్లో నన్ను బయట పడేస్తానట్లో పైగా ఒక మాట నన్ను అంటున్నావు ఐ అడాప్టెడ్ యూ నిన్ను నేను దత్త తీసుకుంటాను లవ్ ఏంటి నాకు అర్థం కావట్లేదు అన్నాడు అప్పుడు ఆయన అన్నాడు నీకన్నా ఘోరాతి ఘోరమైన హంతకుడిని పలుమారు అనేకల్ని మాటలతో చంపేశాను నేను నా జీవిత భాగస్వామిని నా స్నేహితుల్ని పలుమార్లు ఆత్మీయంగా నేను చంపేశాను ఈ అంతకున్న ప్రేమించిన ఆ దేవుడు నాకు ప్రేమను చూపించాడు కనుక మైజాన్ నేను నిన్ను కూడా ప్రేమిస్తున్నాను నా కొడుగ్గా ఉంటావంటే ఏడ్చి కాలు పట్టుకుని జీవితంలో ఎంత పెద్ద తప్పు చేసే నాకు అర్థమవుతుంది నేను చచ్చినంత కాలం నేను నీ కొడుగ్గానే బతికేస్తానని కొడుకు అయిపోయాడుకై విషయం చెప్తాను కదండి నేను అడుగుతున్నాను మన ప్రియుల్ని చంపినోడు ఎవడైతే ఉన్నాడో మనం ఆత్మీయంగా బాహ్యంగా ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి మన కళ్ళ ముందుకు వచ్చి వాళ్ళని చంపేసిన వాళ్ళు మనం ముందుకు వచ్చి మన నాశనం చేసిన వాళ్ళు మన ముందుకొచ్చి మన కళ్ళ ముందు మన చావును కోరుకున్న వాళ్ళు మనం ముందుకు వచ్చినప్పుడు చిరునవ్వుతో వాళ్ళని ఎలా పలకరించాలనే ఆ యాటిట్యూడ్ ఎలా వస్తుంది ఎలా వస్తుంది చెప్పున స్వకాల పురుషుడు నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే వస్తుంది ప్రభు అయిన యేసు క్రీస్తు ఎవరైతున్నాడో నీ ఎమోషన్స్ ధన్యత కంటే నేను కొట్టిన వాళ్ళని కొట్టకుండా నిన్ను తిట్టిన వాళ్ళని తిట్టకుండా నిన్ను బ్లేమ్ చేసిన వాళ్ళు బ్లేమ్ చేయకుండా నీ శత్రువును కూడా నీ సిరునవ్వుతో నువ్వు ఎప్పుడు పలకరించగలవా చెప్పనా నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా క్రైస్ట్ ఉన్నప్పుడు వాంగ్ మిస్టర్ వాంగ్ ఇంత లవ్ నువ్వు ఎలా చూపించగలుగుతున్నావు అంటే ప్రభు అయిన యేసు వారిని బట్టి ఇప్పుడు చెప్పండి పురుషులు ఎమోషన్స్ తట్టుకోగలరు అంటే తట్టుకోగలరు ఎప్పుడు తట్టుకోగలరంటే పురుషులైన వారందరికీ బైబిల్ ఇస్తున్న సలహా నీ లైఫ్లో క్రైస్ట్ ఉంటే తట్టుకో నీ కోపాన్ని ఎలా ప్రదర్శించండి నీకు అర్థమవుతుంది నీ కోపంలో నీ కోపంలో మళ్ళీ చెప్తున్న న్యాయం ఉంటుంది నీ కోపంలో లీగాలిటీ ఉంటుంది నీ కోపంలో జస్టిస్ ఉంటుంది గుర్తుపెట్టుకో నువ్వు కోపబడ్డా అంటే దానికి ఒక అర్థం ఉంటుంది నువ్వు కోపడ్డా అంటే కుటుంబం మేలు కోసం కోపబడతావు నువ్వు కోపడ్డా అంటే దేమంటాడు వెరీ గుడ్ నేను నీ సైడే స్టాండింగ్ తీసుకున్నాను అంటాడు దేవుడు గుర్తుపెట్టు ఎందుకంటే నా కోపానికి అర్థం ఉంటుంది ఎందుకంటే నేను ఎందుకు కోప్పబడి అంటే నా లైఫ్లో నాకు తెలుసు దేనికి కోపడాలో దేనికి కోపడకూడదు దేనికి నవ్వాలో దేనికి నవ్వకూడదు ఏవి పుజాన్ని వేసుకోవాలో ఏవి వేసుకోకూడదో నాకు అన్నీ తెలుసు ఎందుకంటే నేను క్రైస్ట్ని ఫాలో అవుతున్నాను కనుక నాక నీరు దేనికి పడితే దానికి అర్థం ఉపయోగించాను నా ఆనందాన్ని దేనికి పడితే దానికి అర్థంగా ఉపయోగించను నా బాధను దేనికి పడితే దానికి ఎక్కడ పడితే అక్కడ నా బాధనే బయట పెట్టను నేను బాధపడ్డానంటే ఒకే ఒక విషయం కొరకు దేవా నీ చిత్తమే సిద్ధించుగాక అని బాధపడతాను ఎవరు నేర్పిస్తున్నారంటే నీకు నాకు నేర్పిస్తున్నది గుర్తుపెట్టుకోండి ప్రభు ఆయన యశు